శేర్లింగంపల్లి నియోజకవర్గం పాపిరెడ్డినగర్లో దివంగత కాంగ్రెస్ నేత మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ పాల్గొన్నారు. అనంతరం పీజేఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాపిరెడ్డి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు ఉట్ల చంద్రరెడ్డి, వెల్ఫేర్ సంఘం సభ్యులు, కాలనీ వాసులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అటువంటి పి జనార్దన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మేము ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ గారిని ఆహ్వానించడం జరిగింది. జీవీఆర్ గారిని కూడా మరియు నల్ల సంజయ్ రెడ్డి గారిని ఆహ్వానించిన మేరకు వాళ్ళు వచ్చి ఇతడికి జయంతి వేడుకలు నిర్వహించి ఈరోజు కేక్ కూడా కట్ చేయడం జరిగింది. అన్న అంటే మాకు ఒక ధైర్యం, వెన్నుముక. మా బస్తీలో కానీ చుట్టుపక్కల ఏ కాలనీ ఉన్నా కానీ ఆయన పిలవగానే వచ్చేవాడు. మేము నైన్టీన్ ఎయిటీ ఎయిట్ అంటే నైన్టీన్ నుంచి అతని అడిజాడలో నడిచి అని టూ థౌజండ్ సెవెన్లో మరణించిన తర్వాత చాలామంది నాయకులు ఘోరంగా విఫలమై చాలామంది అనాథలైనరు. ఇప్పటి వరకు కూడా కోలుకుని పరిస్థితి ఈ జనార్దన్ లేకపోవడం.